హాయ్ అండి, welcome to our channel Kavya Telugu creations. ఇవాళ మన వీడియోలో వచ్చేసి మునక్కాయ మెత్తాళ్ళు పులుసు అండి. చాలా టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ. అయితే ఒకసారి అయితే అందరూ ఒకసారి ట్రై చేయండి. ఈ మెత్తాళ్ళు అనేది మీకు ఎక్కడైనా కనిపిస్తే మీరు తెచ్చుకున్నప్పుడు అయితే ఈ విధంగా అయితే ట్రై చేయండి అండి. చాలా టేస్టీగా ఉండి ఈ కర్రీని అయితే ఎలా తయారు చేసుకోవాలో చూసేసేయండి. ముందుగా మెత్తాళ్ళని అయితే తీసుకొని నీట్గా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదేవిధంగా మునక్కాయలు అండి, ఇవి మా చెట్టుకు కాసాయి. ఈ మునక్కాయలు మూడు మునక్కాయలు తీసుకున్నాను, మూడు టమాటాలు, మూడు ఎర్రగడ్డలు, రెండు మామిడికాయలు తీసుకుంటున్నాను. ఇప్పుడు మామిడికాయలు బాగా చిక్కుతాయి కదండి. మునక్కాయ మామిడికాయ మెత్తాళ్ళు వేసి కర్రీ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇప్పుడు మెత్తాలను అయితే క్లీన్ చేసుకున్న వాటిని వాటర్లో వేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకోండి. అవి నానితే నీట్గా క్లీన్ అయిపోతాయి. ఈ లోపల ఆనియన్స్ని కట్ చేసుకుంటున్నాను. మనం తీసుకున్న మూడు ఆనియన్స్ని ఈ విధంగా సన్నగా కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇదే విధంగా మనం తీసుకున్న టమాటాలను కూడా కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా టమాటాలను కూడా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు మునక్కాయలను కట్ చేసుకుందాం. మునక్కాయలను కూడా మీడియం సైజులో ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఈ విధంగా కట్ చేసుకుంటే పీచు అంతా తీసేస్తే నీట్గా మునక్కాయ అనేది మనం తినేటప్పుడు పీచులు రాకుండా ఉంటుందండి. ఇలా మునక్కాయను కట్ చేసుకొని ఈసారి ఎప్పుడైనా మునక్కాయ కర్రీ చేసేటప్పుడు ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది మునక్కాయ కూడా. చూడండి, మునక్కాయలు కూడా కట్ చేసుకొని నీట్గా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మామిడికాయను కట్ చేసుకుంటున్నాను. సన్న సన్న ముక్కలుగా మామిడికాయను కూడా కట్ చేసుకోవాలి. నేనైతే మామిడికాయకి తొక్కు అనేది తీయటం లేదండి, మీరు కావాలంటే తీసుకోండి. ఇలా తొక్కు తీయకుండా వేస్తే ముక్కలు అనేటివి మన కర్రీలో కలిసిపోకుండా ఉంటాయి. తొక్కు తీసేస్తే బాగా కరిగిపోతాయి. టమాటాలు, ఆనియన్స్, మామిడికాయ ముక్కలు అన్నింటినీ కట్ చేసుకొని ఒక బౌల్ వేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మునక్కాయల్ని వాటర్లో వేసి కడుక్కొని వాటిని కూడా తీసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు కర్రీకి సరిపడా చింతపండును అయితే తీసుకోవాలండి.
ఒక బౌల్ తీసుకొని పెద్ద సైజు నిమ్మకాయ సైజు చింతపండు అయితే తీసుకున్నాను. కొంచెం సేపు చింతపండు అనేది నాననివ్వాలి. ఇలా నానితే చింతపండులో రసం అనేది తొందరగా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం ముందుగా వాటర్ పోసి పెట్టుకున్న మెత్తాలు ఉన్నాయి కదండి, వాటిని ఈ విధంగా ఒక్కదాన్ని ఒక్కదాన్ని తీసుకుంటూ వాటి తలకాయ కాడ ఈ విధంగా క్లీన్ చేసుకోవాలండి. అలా క్లీన్ చేసుకుంటే మనకు నీట్గా అక్కడుండే మట్టి అంతా వచ్చేస్తుంది, నీట్గా క్లీన్ అయిపోతాయి. కొంచెం సేపు నానబెట్టాం కాబట్టి ఆల్మోస్ట్ క్లీన్ అయితే అయిపోతాయండి. ఇంకెక్కడన్నా కొంచెం క్లీన్ కాకపోతే ఇలాగ మనం చేత్తో నీట్గా క్లీన్ చేసేసుకుంటే మెత్తాలన్నీ నీట్గా వచ్చేస్తాయండి. నేను ఎలా చూపిస్తున్నానో అలాగ చేసుకోండి. ఏమి నీచు వాసన ఏం లేకుండా చాలా టేస్టీగా ఉండే మెత్తాల కర్రీ అయితే రెడీ చేసుకోవచ్చు. అలా క్లీన్ చేసుకున్న తర్వాత వాటర్ని వంపేసి ఈ విధంగా ఒకసారి అయితే గిన్నెకేసి రుద్దారంటే నీట్గా దాని మీద ఏదన్నా ఉన్న పులుసు కూడా వచ్చేస్తాయి. ఇలా కడిగేసి ఇలా చేసేసిన తర్వాత ఒక నాలుగైదు సార్లు నీట్గా వాష్ చేసేసుకోవాలి. అప్పుడు మనకు మెత్తళ్ళు అనేటివి తెల్లగా వచ్చేసి నీట్గా క్లీన్ అయిపోతాయి. మీరు ఏ కర్రీలో అయినా మెత్తళ్ళు వేస్తుంటే ఈ విధంగా అయితే క్లీన్ చేసుకోండి. ఇప్పుడు వాటర్ అనేది పోసి మెత్తాల్లో నీట్గా కడిగి చూపిస్తాను చూడండి. చూడండి, వాటర్ పోసి మెత్తాలను తీసి ఇంకో బౌల్లో వేసిన తర్వాత వాటర్ అనేది ఎంత మురికిగా వచ్చాయో ఇలాగా నాలుగైదు సార్లు కడుక్కుంటే మీకు నీట్గా మెత్తాళ్ళు అయితే ఈ విధంగా క్లీన్ అయిపోయి నీట్గా వచ్చేస్తాయి. ఇప్పుడు మెత్తాలు క్లీన్ చేసి పెట్టుకున్నాము. అన్ని ముక్కల్ని కట్ చేసుకొని పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఈ ముక్కల్లోకి పసుపు అయితే ఒక స్పూన్ వేసుకున్నాను. ఇప్పుడు కారం అయితే ఒక ఫైవ్ స్పూన్స్ అయితే వేసుకుంటున్నానండి. మీరు తినే కారాన్ని బట్టి మీరు కారం అయితే వేసుకోండి. ఒక మూడు స్పూన్లు సాల్ట్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఉప్పు, పసుపు, కారం బాగా ముక్కలకి పట్టేలాగా ఈ విధంగా కలుపుకోండి. టమాటా ముక్కలు కొంచెం పెద్దవిగా ఉంటే ఈ విధంగా నలుపుకున్నారంటే మీ కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఏ కర్రీ చేసినా కూడా ఈ విధంగా కలుపుకొని చేశారంటే కర్రీ చాలా టేస్టీగా వస్తుందండి. ఇప్పుడు మనము క్లీన్ చేసి పెట్టుకున్న మెత్తాల ముక్కలు కూడా వేసుకొని వాటికి కూడా ఉప్పు, కారం, పసుపు పట్టేదాకా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా నానబెట్టి పక్కన పెట్టుకున్న చింతపండు ఉంది కదండి, దాన్ని తీసుకొని ఈ చింతపండు రసం అయితే పోసేసుకోవాలి.
మనకు ఎంత వాటర్ పడతాయో అంత వాటర్ వచ్చేదాకా ఈ విధంగా చింతపండు అనేది కలుపుకొని వాటర్ కూడా కలుపుకొని ఈ విధంగా పోసుకోవాలి. ఈ కర్రీ ఉడికేదానికి సరిపడా మనకు ఎంత కావాలని వాటర్ అయితే పోసుకొని ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనము పోపు అయితే పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసి బాండలు పెట్టుకొని దాంట్లోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు అయితే వేసుకొని ఒక స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్లు ఆవాలు, ఒక స్పూన్ మెంతులు వేసుకుంటున్నాను. ఇవన్నీ బాగా వేగేదాకా వేయించుకోవాలి. ఇవి ఆనియన్ అనేది బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేగనివ్వాలి. చూడండి, ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా కలుపు చేసి పెట్టుకున్న కర్రీని అయితే పులుసుని అయితే పోసేసుకోండి. ఇప్పుడు బాగా కలిసేలాగా గరిటె తీసుకొని బాగా కలుపుకున్నారంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక మూత అనేది పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడకనివ్వాలి. చూడండి, ఒక పది నిమిషాల పాటు ఉడికిన తర్వాత మూత తీసి చూస్తే ఈ విధంగా అయితే ఆయిల్ అనేది పైకి తేలి కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండే మునక్కాయ కర్రీ అయితే మెత్తాళ్ళు మునక్కాయ కర్రీ రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.